పవన్ కళ్యాణ్ గారికి అదే మన deputy CM cum minister cum power star cum Chiranjeevi గారి బ్రదరు, ఆయనకి 3 పెళ్ళిళ్ళు, 3 సార్లు పెళ్ళిళ్ళు. అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్కి మూడో భార్య. కానీ పవన్ కళ్యాణ్ అన్నా లెజినోవాకి రెండో భర్త. పవన్ కళ్యాణ్ మొదటి భార్య నందినికి ఇద్దరు పిల్లలు. కానీ పవన్ కళ్యాణ్తో కాదు, వేరే ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ వైజాగ్లో. అసలు ఏంటి ఈ పంచాయతీ? పవన్ కళ్యాణ్కి ఒక కొడుకున్నాడు, అకిరానందన్. అచ్చు తప్పు. మార్క్ శంకర్ పవనోవిచ్ అని ఇంకొక వీరుడు కూడా ఉన్నాడు. అసలు ఈ వీరుడు ఎవరు? ఈ మార్క్ ఏంటి, శంకర్ ఏంటి, పవనోవిచ్ ఈ పేరేంటి, అసలు పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గోల ఏంటి? దాని గురించే ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you so much. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Power star Pawan Kalyan. Pawan Kalyan Konidela Pawan Kalyan Shri Chiranjeevi గారికి ముద్దుల తమ్ముడు. మరి పవర్ స్టార్ అని పేరు ఎలా వచ్చిందంటే, గోకులంలో సీత అనే సినిమా పోసాని కృష్ణమురళి గారు రాసినప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత పవర్ స్టార్ అని పెట్టాడు. అలా పవర్ స్టార్ అయ్యాడు. కట్ చేస్తే సినిమాలు బాగా సాగుతున్నాయి. విశాఖపట్నంకి చెందిన నందిని అనే అమ్మాయితో పెళ్లి కుదిరింది, పెళ్లి జరిగింది. ఎందుకనో సెట్ కాలేదు. సెట్ కాకపోవడంతో ఆమెకు దూరంగా ఉండాల్సి వచ్చింది. సరిగా వినండి, అక్కడితో విడాకులు తీసుకోలేదు. దూరంగా ఉంటున్నప్పుడు నాకు నెలకు 5 లక్షలు భరణం కావాలి అని నందిని గారు డిమాండ్ చేసి కోర్టులో పవన్ కళ్యాణ్ మీద కేసు వేశాడు. పవన్ కళ్యాణ్ అప్పటికి సూపర్ డూపర్ డీలక్స్ స్టార్ ఏం కాదు, నార్మల్గా చిరంజీవి గారి తమ్ముడులానే ఉండేవాడు. అందుకు పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకొని నెలకు 5 లక్షలు భరణంగా ఇస్తూ దూరంగా ఉండేవాడు. కొన్నాళ్ళ తర్వాత ఇంకా ఎన్నాళ్ళు ఇలా 5 లక్షలు 5 లక్షలు ఇస్తూ ఉండాలి అనే ఉద్దేశంతో నీకు 5 లక్షలు ఇయ్యను, 5 కోట్లు ఇస్తాను, డైవర్స్ మీద సంతకం పెట్టేసేయ్ అని డైవర్స్ తీసుకున్నారు. కట్ చేస్తే వీళ్ళిద్దరికి సంబంధించి ఎలాంటి రక్త సంబంధపరమైన పిల్లలు పుట్టలేదు. తర్వాత నందిని గారు వేరే ఆయన్ను పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోయింది. ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. అంతటితో పవన్ కళ్యాణ్ మొదటి భార్యకు సంబంధించిన చాప్టర్ క్లోజ్. రెండో భార్య Johnny cinema heroine, Badri cinema heroine. ప్రేమ చిగురించి మొలకలెత్తి గిరికీలు గిరికీలు కొట్టింది. కట్ చేస్తే లీగల్గా ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. కట్ చేస్తే అకిరానందన్ పుట్టాడు. 2010లో ఆద్య పుట్టింది. సో అకిరానందన్, ఆద్య, రేణు దేశాయికి పవన్ కళ్యాణ్కి పుట్టిన పిల్లలు.
కొంతకాలానికి పవన్ సార్కి రేణు దేశాయ్తో కూడా విభేదాలు వచ్చాయి. రేణు దేశాయ్ మాత్రం ఎప్పుడూ తప్పుగా చెప్పలేదు పవన్ కళ్యాణ్ గురించి. పవన్ కళ్యాణ్ గారు మాత్రం రాజకీయాల్లో ఉండడం వల్ల మామూలుగానే ఎవరిని పబ్లిక్లో బూతు మాట మాట్లాడు, ఒకరిని విమర్శించడు. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా ఎందుకునో మాకు కుదరలేదు, మేము చట్టపరంగానే విడాకులు తీసుకున్నాం అని చెప్పాడు పవన్ కళ్యాణ్. కానీ ఆద్య, అకిరా ఇద్దరు పిల్లలు మాత్రం పవన్ దగ్గరే ఉంటారు. ఇప్పుడు మూడో భార్య టాపిక్. ఈమె ఒక బార్ డాన్సర్, రష్యన్, పేరు అన్నా లెజనోవా. మరి పవన్ కళ్యాణ్ అన్నా అని పిలుస్తున్నాడో, లెజ్జీ అని పిలుస్తున్నాడో, లెజనోవా అని పిలుస్తున్నాడో ఇవన్నీ తర్వాత సంగతి. మొత్తానికి అన్నా లెజనోవాను ప్రేమించాడు, గాఢంగా ప్రేమించాడు, విపరీతమైన బాగా మంచిగా బాగా గూటించుకున్నారు ఇద్దరు. తర్వాత వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత అకిరానందన్ ఆద్య ఇంట్లోనే ఉన్నారు. అయినా సరే ఆమె రష్యన్ కాబట్టి ఇవన్నీ పట్టించుకోలేదు. ఇక సినిమాలు, క్లబ్బులు అన్నీ లెజనోవా బంద్ చేసింది. బంద్ చేసిన తర్వాత ఒక పిల్లాడు పుట్టాడు పవన్ కళ్యాణ్కి ఈ రష్యన్ భార్యకి. ఆడి పేరే మార్క్. అయితే మార్క్ అని పెడితే బాగాలేదు కదా, ఇంట్లో వాళ్ళు ఎలా పిలుచుకుంటారు, మాదెంత ఒక పవిత్రమైన ఫ్యామిలీ కదా అనే ఉద్దేశంతో శంకర్ అని పెట్టారు. శంకర్ అని పెట్టిన తర్వాత మళ్ళీ తృప్తి పొందాలి కదా, తృప్తి లేదు. ఎలాగైనా సరే నా పేరు కూడా ఉండాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు పవనోవిచ్ అని పెట్టేశాడు. సో ఆడి పేరు మార్క్ శంకర్ పవనోవిచ్ అనమాట. ఈ లాస్ట్ భార్యకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయి డైవర్స్ అయిపోయింది రష్యాలో. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రెండో భర్త. రెండో భర్తకు పుట్టినవాడే పవనోవిచ్, మార్క్ శంకర్ పవనోవిచ్. అంటే రాబోయే 5-10 ఏళ్లలో మార్క్ శంకర్ పవనోవిచ్ కూడా హీరో. ఇప్పుడు అకిరానందన్ హీరోగా రాబోతున్నాడు. సో ఇదన్నమాట పవన్ సార్ భార్యల పంచాయతీ. సో ఫైనల్గా ఇంటర్నల్గా ఇంట్లో ఏం జరిగిందో తెలియదు, కానీ బయటికి మాత్రం ఎవరు దెప్పి పొడవట్లేదు. బయటి వాళ్ళు కొంతమంది అంటే ఏదో పూనం కౌరో ఏదో కౌరు ఉంది, ఆమె తప్ప పవన్ కళ్యాణ్ ఎవరు చెడుగా అనట్లేదు. మిగతా విషయాలు మనకు తెలియదు.